So hi everyone. So DS అభ్యర్థులకి ముఖ్యంగా సో SGT and SA వాళ్ళకి మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ చాలా కీ రోల్ అండి ఇది. సో ఈ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ నేను ఇచ్చే material so text books and material ఆధారంగా నేను గ్యాదర్ చేసి రెడీ చేస్తున్నాను. సో ఈ పాయింట్స్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ పాయింట్స్ ఆల్రెడీ ప్రీవియస్ ఎగ్జామ్ ఇవ్వడం జరిగిందండి, ఇది టెట్ అండ్ డిఎస్సి ఎగ్జామినేషన్లో కూడా. So please follow up for this material. So మీకు చాలా ఫ్యూచర్లో బాగా మీకు ఒక మంచి ప్రాక్టీస్గా మంచి నాలెడ్జ్గా ఉపయోగపడుతుంది రాబోయే ఎగ్జామినేషన్ కూడా. సో వాటిలో భాగంగా యాక్చువల్గా ఇది Real Numbers-Part(2) కింద వస్తుందండి. సో పార్ట్ 1 అనేది నేను ఆల్రెడీ ఈ ఛానల్ అప్లోడ్ చేశాను, దాన్ని ఒకసారి చెక్ చేయండి. ఇది పార్ట్ 2కి సంబంధించింది. ఇది ఆ పార్ట్ 2లో సో అవధి మరియు వ్యవధి. సో వ్యవధి అంటే చూద్దాము. అంతం కాని ఆవర్తనమయ్యే దశాంశ భిన్నాల్లో ఆవర్తనమయ్యే అంకెల సమూహం, వ్యవధి అని అంటారండి. ఓకేనా. నెక్స్ట్ అవధి అంటే ఆ సమూహంలోని అంకెల సంఖ్యను అవధి అని అంటారు. ఫర్ ఎగ్జాంపుల్ 3/11 is equal to 0.27 bar యొక్క వ్యవధి. ఇక్కడ అంకెల సమూహం ఎవరంటే 27. సో వాటిని వ్యవధి అంటాము. అదే అవధి అంటే ఆ సమూహంలోని అంకెల సంఖ్యను అవధి అంటాం. అంకెల సంఖ్య ఎన్ని ఉన్నాయి? 2. ఓకేనా. నెక్స్ట్ సాంద్రత ధర్మం. నెక్స్ట్ డెఫినేషన్ సాంద్రత ధర్మం చూద్దాము. ఏ రెండు అకర్ణీయ సంఖ్యల మధ్య అయినా అపరిమితమైన అకర్ణీయ సంఖ్యలు ఉంటాయి. సో అన్లిమిటెడ్ రేషనల్ నెంబర్స్ ఉంటాయి అన్నమాట. దీన్నే సాంద్ర ధర్మం అంటాం. అదేవిధంగా ఏకమా బిలు ఏవైనా రెండు అకర్ణీయ సంఖ్యలైనా వాటి మధ్య ఉండే అకర్ణీయ సంఖ్యలు is equal to A plus B by 2. So ఏవైనా యాక్చువల్గా ఏవైనా 2 నెంబర్స్ ఇచ్చినప్పుడు అకర్ణీయ సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటి మధ్య ఎన్ని అకర్ణీయ సంఖ్యలు ఉన్నాయంటే మనం ఎలా కనుక్కోవచ్చు అంటే A plus B by 2. So వాటి ద్వారా ఆ ఫార్ములా మనం కనుక్కోవచ్చు. ఓకేనా. అంటే రెండు అకర్ణీయ సంఖ్యల మధ్య సో అన్లిమిటెడ్ అకర్ణీయ సంఖ్యలు అనేది ఉంటాయండి. ఓకేనా. ఉదాహరణ చూడండి, 3 1/3 మరియు 3 2/3. సో ఇవి మిక్స్డ్ ఫ్రాక్షన్స్ మధ్య గల అకర్ణీయ సంఖ్య ఎలా, సో దాని అకర్ణీయ సంఖ్య కనుక్కోవాలంటే ఫార్ములా ఏంటంటే A plus B by 2. ఓకేనా. A plus by 2 is equal ఇక్కడ ఏ అంటే 3 1/3 ప్లస్ 3 2/3, అది బి, అది బై 2 is equal దాన్ని క్యాలిక్యులేట్ చేసామంటే 3.5. ఓకేనా. నెక్స్ట్ కరణీయ సంఖ్యలు. సో ఇర్రేషనల్ నెంబర్స్ అని చెప్తాము. సో ఇర్రేషనల్ నెంబర్స్ అంటే ఏంటంటే అకర్ణీయ సంఖ్యలు కాని సంఖ్యలను కరణీయ సంఖ్యలు అని చెప్పచ్చు. అకర్ణీయ సంఖ్యలు కాని సంఖ్యలు కరణీయ సంఖ్యలు అంటాం. అదేవిధంగా అంతం కాని మరియు ఆవర్తనం లేని దశాంశ భిన్నాలను కరణీయ సంఖ్యలుగా చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఎన్ ఒక పరిపూర్ణ వర్గం కాని సహజ సంఖ్య అయితే, ఎన్ ఒక పరిపూర్ణ వర్గం కాని సహజ సంఖ్య అయితే సో రూట్ ఆఫ్ ఎన్ అనేది ఒక కరణీయ సంఖ్య అవుతుంది. అంటే ఈ యొక్క ఇచ్చే నెంబర్కి సో స్క్వేర్ నెంబర్ అనేది కాదని చెప్తున్నాడు. సో ఏవైతే స్క్వేర్ నెంబర్ కాకుండా ఉంటాయో వాటిని మనం సో కరణీయ సంఖ్యగా చెప్పుకోవచ్చు. So example √2 is equal to 1.4142 and so on. So √3 is equal what 1.732, √5 అలా వాల్యూస్. సో ఒక ఖచ్చితమైన వాల్యూస్ లేకపోతే సో మనం దాన్ని ఒక కర్ణీయ ఇర్రేషనల్ నెంబర్స్గా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కీ పాయింట్ చూద్దాము.
చాలా ఇంపార్టెంట్ అవి. సో గ్రీక్ ప్రఖ్యాత గణిత శాస్త్రవేత్త మరియు వేదాంతి అయిన పైథాగరన్ యొక్క అనునయామాలను పైథాగరియన్లు మొదటిసారి కర్ణీయ సంఖ్యలు కనుగొన్నారు. సో కర్ణీయ సంఖ్యలు ఎవరు కనుగొన్నారంటే సో పైథాగరన్లు అనే వాళ్ళు మొదటిసారిగా కనుగొనడం జరిగింది. నెక్స్ట్ √2 అనేది ఒక కర్ణీయ సంఖ్య అని నిరూపించిన వారు ఎవరంటే పైథాగరియన్లు. నెక్స్ట్ √2 కర్ణీయ సంఖ్య నిరూపణ విధానం ఏంటంటే విరోధాభాసం. సో ఆ యొక్క విధానం ద్వారా √2ని ఒక కర్ణీయ సంఖ్యగా నిరూపించడం జరిగింది. నెక్స్ట్ పై విలువను గణించడంలో ఆద్యుడు గ్రీక్ గణిత శాస్త్రవేత్త ఎవరంటే ఆర్కిమెడిస్. చాలా ఇంపార్టెంట్ ఇది. పై విలువను 4 దశాంశ వరకు కనుగొన్న భారతీయ గణిత శాస్త్రవేత్త ఎవరంటే ఆర్యభట్ట. నెక్స్ట్ వాస్తవ సంఖ్యలు. సో రియల్ నెంబర్ చూద్దామండి. సో డెఫినేషన్, అకర్ణీయ సంఖ్యలు మరియు కర్ణీయ సంఖ్యలు కలిపి వాస్తవ సంఖ్యలు చెప్పవచ్చు. సో అకర్ణీయ సంఖ్యలు అనేది మామూలుగా P/Q ఫామ్లో ఉంటుంది. కర్ణీయ సంఖ్యలు అనేది సో అకర్ణీయ సంఖ్యలు కాని వాటిని కర్ణీయ సంఖ్యలో తీసుకుంటాం. అంటే రూట్ వాల్యూస్ వస్తాయి కదా వాటిని, ఆ రెండింటిని కలుపుకొని సో వాటిని వాస్తవ సంఖ్యలుగా చెప్తాం. నెక్స్ట్ కల్పిత సంఖ్యలు. సో దాన్ని ఇమాజినరీ నెంబర్స్ అని చెప్తాము. సో వాస్తవ సంఖ్యలు కాని సంఖ్యలను, సో వాస్తవ సంఖ్యలు కాని సంఖ్యలను కల్పిత సంఖ్యలు అంటారు. అంటే వాస్తవ సంఖ్యలకి కల్పిత సంఖ్యలకి తేడా లేదు, ఓకేనా. అంటే for example, so root of -4 is equal to so root of -1 into 4 is equal to, ఇక్కడ -1 అంటే ఏంటంటే మనం దీన్ని మనకి రూట్ కింద -1 4 ఉంటే దాన్ని మనం డివైడ్ చేసి రాసుకోవచ్చు. అంటే root of -1 into root of 4గా రాసుకోవచ్చు. యాక్చువల్గా రూట్ ఆఫ్ -1 వాల్యూ I అవుతుందండి. సో మ్యాథమెటిక్స్లో అదొక ఫార్ములా ఇది. So root of -1 I అవుతుంది, ఓకేనా. సో ఆ విధంగా దాన్ని క్యాలిక్యులేట్ చేసామంటే root of -4 is equal to దానికి వాల్యూ ±2iగా చెప్పుకోవచ్చు. అంటే ఐలో ఉండే వాల్యూస్ సో నెంబర్స్తో పాటుగా, ఓకేనా, ఐ కానీ కలిగి ఉంటే వాటిని కల్పిత సంఖ్యలుగా చెప్పవచ్చు. అంటే ఏంటంటే ఒక ఎగ్జాక్ట్ నెంబర్స్ కావు ఇవి. సో కల్పితంగా సో ఇమాజినరీ నెంబర్స్గా చెప్పుకుంటాం అనమాట. నెక్స్ట్ సంకీర్ణ సంఖ్యలు. సో సంకీర్ణ సంఖ్యలు అని చెప్దాం. సో కాంప్లెక్స్ నెంబర్స్ వాస్తవ సంఖ్యలు మరి కలుపు సంఖ్యలు కలిపి సంకీర్ణ సంఖ్యలుగా చెప్తాం అనమాట. వాస్తవ సంఖ్యలు అట్ the same time కల్పిత సంఖ్యలను కలిపి సంకీర్ణ సంఖ్యలుగా చెప్తాం. సంకీర్ణ సంఖ్య సమితి దాన్ని ఎలా మనం డినోట్ చేస్తారంటే so real numbers union so కల్పిత సంఖ్యలు, ఓకేనా, అది are dash. సంకీర్ణ సంఖ్య సాధారణ రూపము ఎలా ఉంటుందంటే ఏ ప్లస్ ఐబి అండి. సో ఇదండి. సో ఒక Real numbers-Part(2) అనేది ఇది. So next realnumbers-Part(2, 3 గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. సో ఈ పాయింట్స్ అనేది మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. సో రాబోయే ఎగ్జామినేషన్ కానీ మీ మెమరైజ్ చేసుకోవడానికి కూడా చాలా యూస్ఫుల్ అవుతుందండి. సో మీరు తప్పకుండా ఈ వీడియోని చూసి సపోర్ట్ చేసి షేర్ చేయండి. Thank you అండి.